హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వీడియో ఏంటి అంటే ఆంధ్ర స్టైల్లో అరిసెలు చూపించబోతున్నాను. చాలా వరకు అరిసెలా అరిసెలు చేయాలంటే అంత ఈజీ కాదురా బాబోయ్ అనుకుంటాం కదా. అరిసెలు చేయాలంటే మన వల్ల కాదులే ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ అరిసెల ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది. కొంచెం మనము క్లియర్గా అర్థం చేసుకొని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే చాలండి, అరిసెలు పర్ఫెక్ట్గా చక్కగా మెత్తగా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? పదండి. అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కేజీ వరకు అయితే రేషన్ బియ్యం తీసుకోండి. వేరే ఏ బియ్యం వద్దు, మీరు వీలైతే రేషన్ బియ్యమే తీసుకోండి, బాగా వస్తాయి అరిసెలు. రేషన్ బియ్యం తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టాలి బియ్యాన్ని వాటర్లో. బియ్యం నానబెట్టాలి కదా అని చెప్పేసి వాటర్ పోసి అలా వదలకూడదు, మధ్య మధ్యలో వాటర్ మారుస్తూ ఉండాలి. ఐదు నుంచి ఆరు సార్లు వాటర్ అయితే మార్చాలండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ మీద చక్కగా పరిచేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చేతికి లైట్గా తడి క్లాత్ మీద వేసుకుంటే తడంతా ఆరిపోవాలి, లైట్గా తడి ఉండాలి, చెమ్మ ఉండాలి. లైట్గా బియ్యం ఇలా టచ్ చేస్తే చేతికి లైట్గా అంటుతూ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టి ఆరపెట్టకూడదండి, డైరెక్ట్గా నార్మల్గానే ఆరనివ్వాలి. బియ్యము కాస్త తడారేలోపు బెల్లం అయితే తురిమేసుకోవాలండి. ఇందులోకి మెత్తటి బెల్లం తీసుకోండి. నేనైతే ఇక్కడ అచ్చు బెల్లం తీసుకుంటున్నాను. అచ్చు బెల్లం కానీ మెత్తని బెల్లం అయితే ఉంటుంది కదా, అది కానీ తీసుకోండి. మెత్తని బెల్లం అంటే మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది, ఒక రౌండ్ లాగా ఉంటుంది కదా, అది తీసుకోండి. ఈలోపు బెల్లం తురిమేయాలి. తురిమిన తర్వాత ఇప్పుడు బియ్యం ఆరిపోయి ఉంటాయి కదా, ఈ బియ్యంని మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పౌడర్ లాగా వీలైనంత వరకు చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనము పిండిని జల్లెడతో జల్లించుకొని ఒక గిన్నెలోకి అయితే పిండి అంతా వేసుకొని అదిం పడుతూ ఉండాలి. అదిం పట్టి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వేసే పిండి కూడా అలానే వేసుకొని మళ్ళీ చేతితో చక్కగా ఒత్తుకుంటూ అదిం పట్టాలండి. అప్పుడు మనకి పిండి అనేది తడారిపోకుండా బాగుంటుంది. పిండి అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న వెంటనే అరిసెలు అయితే చేసేయాలి, లేదంటే పిండి ఆరిపోతే అరిసెలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బెల్లం ఎంత తీసుకోవాలి అంటే కేజీ బియ్యంకి బెల్లం ఇక్కడ ఒక ఎనిమిది వందల గ్రాముల వరకు బెల్లం తీసుకోండి. అంటే దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. బెల్లాన్ని కాస్త కరిగించేసి నలకలు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకొని స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా బెల్లం పాకంని గమనించుకోవాలండి. బెల్లం పాకంని ఫ్రీక్వెన్సీగా గమనిస్తూ ఉండాలి, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వేసి చూసాను చూడండి, పాకం అయితే కరెక్ట్గా రాలేదు. వాటర్లో వేసిన తర్వాత మామూలుగానే అనిపిస్తుంది. సో మనకి ఇక్కడ అలా కాదు, ఇంకొంచెం ఉండపాకంలాగా రావాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేద్దాం. వాటర్లో వేసాం కదా, ఇప్పుడు దగ్గరికి అంటే ఇప్పుడు అయిందో లేదో ఇంకోసారి చెక్ చేద్దాం. మళ్ళీ అవ్వలేదు. సో థర్డ్ టైం కూడా చెక్ చేద్దాం ఇంకోసారి. పాకం కాస్త చిక్కబడిన తర్వాత మళ్ళీ వాటర్లో పోసి చూపిస్తున్నాను చూడండి. కాస్త పాకంని ఈ విధంగా రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో మనము పాకం లైట్గా వేసిన తర్వాత చేతిలోకి తీసుకుంటే ఈ విధంగా బాల్ లాగా అయితే ప్రిపేర్ అవ్వాలి. ఒక రకంగా చెప్పాలంటే లైట్గా జెల్లీ లాగా అనిపిస్తూ ఉంటుంది, అలా ఉండాలండి. థిక్నెస్ చెక్ చేసుకోండి, ఈ విధంగా థిక్నెస్ ఉండాలి. మరీ పల్చగా వచ్చిన అరిసెలు మరీ పల్చగా వచ్చేస్తే బాగా మెత్తగా వచ్చేస్తే బాగుండవు. అలానే మరీ గట్టిగా వచ్చిన అరిసెలు బాగా గట్టిగా వచ్చేస్తే అదొక్కటి చూసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుంది. పాకం కరెక్ట్గా ప్రిపేర్ చేశారంటే అరిసెలు ఎందుకు బాగా రావు, ఖచ్చితంగా బాగా వస్తాయి. ట్రై చేసేయండి మీ ఇంట్లో మీరు కూడా. ఇలా ఉండపాకం కరెక్ట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలానే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి, తక్కువ కావాలంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనము పిండి అయితే రుబ్బుకొని పెట్టుకున్నాం కదా, ఈ పిండిని కొంచెం కొంచెంగా గెరిటతో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంకొకరు హెల్ప్ తీసుకోండి ఎవరిదైనా. ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు ఈ విధంగా చక్కగా పాకంలోకి పిండి కలుపుకుంటూ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. అండ్ మనకి ఎంత పాకంకి ఎంత పిండి పడుతుంది అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. టెన్షన్ పడకుండా చాలా ఓపికగా జాగ్రత్తగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు మీరు కూడా. ఇక్కడ చూస్తారు కదా, నాకు పిండి అంతా కరెక్ట్గా సరిపోయిందండి, ఏమాత్రం మిగలలేదు. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పిండి అయితే మిగిలింది. మీకు పాకం ఏమైనా ఎక్కువైద్దేమో అని డౌట్ ఉంటే ఉండపాకం వచ్చిన తర్వాత ఒక గ్లాసులోకి కొంచెం పాకం తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత పిండి కలిపేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకొని కాస్త చల్లారేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. అరిసెల పిండి చూపిస్తున్నాను కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉంది, చల్లారి నాకు కూడా గట్టిపడలేదు. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని రౌండ్గా అరిసెలాగా అయితే ఒత్తుకోవాలండి. ప్రతి అరిసె కూడా ఈ విధంగానే చక్కగా ఆయిల్ కవర్ మీద ఒత్తుకోవడమేనండి. ఇప్పుడు ఆయిల్ అనేది కాగిందా లేదా చెక్ చేయడం కోసం చిన్న అరిసెనైతే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, వేసిన వెంటనే అది సెకండ్స్లో పొంగుకుంటూ పైకి వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది హీట్ అయిందని అర్థం. ఆయిల్ అనేది చక్కగా హీట్ అయి ఉండాలండి. ఆయిల్ హీట్ అనేది కూడా అరిసెలకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి వేడి అనేది సరిగ్గా లేకపోయినా కూడా అరిసెలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వేడి అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా మనము పిండి వేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాతే మీరు అరిసెలు అయితే వేసుకోవాలండి.
నేను ఇప్పుడు ఆయిల్లోకి ఒక అరిసె అయితే వేసాను కదా, చక్కగా పొంగుతూ సాఫ్ట్గా అయితే వచ్చింది. అరిసె వేసిన తర్వాత అవసరం అనుకుంటే పైన అరిసె పైన ఆయిల్ కూడా ఈ విధంగా గెరిటతో పోసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవడమే. ఆయిల్ అనేది లేకుండా ఒత్తుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నువ్వుల అరిసె వేయడం కోసం పిండి ముద్ద తీసుకొని నువ్వుల్లో డిప్ చేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అరిసె అనేది ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఆ తర్వాత అరిసెకి ఏమాత్రం ఆయిల్ అనేది లేకుండా ఈ విధంగా చక్కగా ఒత్తుకున్నారంటే చాలా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా అరిసెలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. నెల రోజులైనా నిల్వ ఉండే అరిసెలు ఎలా చేయాలో చూశారు కదా. మరి ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్స్ మాత్రం కొన్ని వస్తున్నాయి, సో లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ అయిపోండి ఛానల్కి. మరి ఓకే.